హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి హాయ్ వెల్కమ్ టు హిట్ టీవీ సో మరి యజమాన్తో పాటు స్పెషల్ గెస్ట్ ఉన్నారు సో ఈ గెస్ట్ గురించి మనకి పెద్దగా ఇంట్రో ఇవ్వాల్సిన అవసరం లేదు ఎందుకంటే యూట్యూబ్ లో ఫోక్ సాంగ్స్ కొడితే ఫస్ట్ గా ఎక్కువగా ఇనివే వస్తాయి లవ్ ఫీలర్ అవ్వచ్చు సంక్రాంతి అవ్వచ్చు స్పెషల్ సాంగ్స్ అవ్వచ్చు చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సాంగ్స్ ఇంట్ చేస్తుంటారు ఈ పాటికి మీకు అర్థమైపోయింది అనుకుంటా నేను మాట్లాడుతుంది టర్నిక్ కిక్ గారి గురించి సో మంతో పాటు ఈ ఆయన ఉన్నారు సో ఆయన మాట్లాడితే తెలుసుకుందాం అసలు ప్రెసెంట్ ఆయన షూటింగ్స్ ఎలా నడుస్తున్నాయి ఏంటి వాట్ ఇస్ వాట్ అనేసి సో హై ట్వంటీ గారు ఎలా ఉన్నారు అండి బాగున్నారా మీరు బాగున్నారా యెస్ బాగున్నాను సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ వాల్యూబుల్ టైం నాకు ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ సో ప్రెసెంట్ షూట్స్ ఏం నడుస్తున్నాయి సార్ ఏం చేస్తున్నారు ప్రెసెంట్ అంటే ఒక పిల్లీ సాంగ్ అండ్ లవ్ లవ్ సాంగ్ అలా అలా పార్ట్ టూ ఉంది ఓ తిరిగి కథ సాంగ్ రిలీజ్ అయింది చాలా ప్రొదెక్ట్స్ ఉన్నాయి రన్నింగ్ లో ఓకే ఒక్కసారిగా అంటే టోని గారు అంటే మామూలుగా అందరికి యూట్యూబ్ లో ఫోక్ సాంగ్స్ ఆల్మోస్ట్ తెలుసు ఒక్కసారి ఈ అల్లారే సాంగ్ రాగానే టోని గారు వేరే లెవెల్ అయిపోరు ఒక్కసారిగా అసలు గుర్తుపట్టని చిన్న అంటే సిక్స్టీన్ ఇయర్స్ లవ్ ఫెయిలర్ నుంచి సిక్స్టీ ఇయర్స్ వరకు కూడా విని విన్న వాళ్ళు ఉన్నారు సో ఎలా ఫీల్ అయ్యారు ఆ సక్సెస్ ని చాలా హ్యాపీ ఫీల్ హ్యాపీనెస్ చెప్పుకోలేను చాలా అయితే చాలా ఫీల్ అయినా ఒకప్పుడు టోనీ వేరే అల్లాహే అల్లా సాంగ్ తర్వాత వచ్చిన టోనీ వేరే మీ ప్రాపర్ ఎక్కడ సార్ మాది బెల్లంపల్లి బెల్లంపల్లి డాడీ సింగర్ అండ్ ఎంప్లాయీ రిటైర్మెంట్ అయిపోయాడు అమ్మ హౌస్ వైఫ్ అంతే ఓకే పెద్దన్నయ్య పాస్టర్ చర్చ్ ఫాదర్ ఓకే సింగరేణి ముద్దు బిడ్డ సింగరేణి ముద్దు బిడ్డ సో సింగరేణి నుంచి బెల్లంపల్లి నుంచి ఈ హైదరాబాద్ జర్నీ ఎలా అంటే ఎలా స్టార్ట్ అయింది ఆల్బమ్ సాంగ్స్ ఎలాగా ఆల్బమ్ సాంగ్స్ హరీష్ పటేల్ అండ్ మన రఘు రఘుజాన్ నా ఫ్రెండ్ వాడు వాడితో స్టార్ట్ అయింది చిల్ల చిల్ల సాంగ్ నుంచి స్టార్ట్ అయింది అవును ఫస్ట్ లో వాడు నువ్వు చేయాలి అదే అని చెప్పేసి వాళ్ళు అప్పుడు ఫోర్స్ చేసి ఉండే నాకు స్టార్టింగ్ లో ఫోక్ సాంగ్ చేయాలని ఇంట్రెస్ట్ లేకుండే రఘువన్ ద్వారా స్టార్ట్ అయిపోయింది ఆ సాంగ్ నుంచి మెల్లమెల్లగా జర్నీ స్టార్ట్ అయింది ఓకే అంటే ఈ మీరు చిన్నప్పటి నుంచి డాన్స్ అసలు ఏం చదువుకున్నా సార్ మీరు నేను టెన్త్ క్లాస్ ఓన్లీ టెన్త్ నాకు చిన్నప్పటి నుంచి ఇది థర్డ్ క్లాస్ నుంచి నాకు ఇంట్రెస్ట్ డాన్స్ అనేది అట్లా అట్లా కంటిన్యూ అయ్యింది జూనియర్ ఆర్టిస్ట్ అయితే అవ్వచ్చు అంటే టెన్త్ పాస్ పాస్ ఆఫ్ ఇలా

దాని తర్వాత స్మార్ట్ శంకర్ సాంగ్ చేశాను టైటిల్ సాంగ్ అండ్ దిమాగ్ కరాబ్ దాని తర్వాత మన ఫోక్ సాంగ్ లో చిల చిల కమలమ్మ సాంగ్ తోటి స్టార్ట్ అయింది అసలు ఇట్లా స్టార్ట్ అయితుంది అని కూడా నేను అనుకోలేదు ఫస్ట్ ఎవరు అవును అంటే మీ వరకు ఎప్పుడు వచ్చింది ఇలా చెయ్యాలి టోనీ నువ్వు మాత్రమే చెయ్యాలి అనేసి యాక్చువల్ గా గను చేయాల్సింది చలచలం కమలమ్మ సాంగ్ ఇది యమలాడ రాజన దేవుని సాంగ్ అయిన అవును ఝాన్సీ చేయాల్సింది ఆ సాంగ్ వాళ్ళిద్దరూ జాను లిరి ఓకే వాళ్ళిద్దరు చేయాల్సింది కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఆయన కొంచెం లేట్ వచ్చి ఉండే వీళ్ళు సజెషన్ టోనీ బాగా ఇస్తాడు కదా ఆ టోని పెట్టుకుంటా అయిపోతుంది కానీ అక్కడ హరీష్ పటేల్ లోను రఘుజాన్ వీళ్ళు డిస్కస్ చేసుకొని ఫస్ట్ రఘుడు గుర్తు చేసిండు టోని కానీ పెడితే బాగుంటది వాడు బాగా చేస్తుడు వానే పెడితే అయిపోతుంది కానీ అట్లా డిస్కషన్ వచ్చేసింది గనుని పాపం కట్ చేసిండు అయ్యో మధ్యలోనే అలా ప్రెసెంట్ మంచి ఒక సక్సెస్ డేస్ తోటి హ్యాపీ ఆల్బమ్ సాంగ్స్ చేసుకుంటూ ఉన్నారు సో నేను మీది అంటే నేను చూసిన వాటిలో రీసెంట్ గా మీది టెన్ మిలియన్ వ్యూస్ వచ్చిన సాంగ్ పల్సర్ బండి సాంగ్ అవు యస్ అంటే ఆ సాంగ్ చేసింది ఫస్ట్ ఆల్బమ్ సాంగ్ మీదే తర్వాత వచ్చేసరికి అది శ్రీదేవి డ్రామా కంపెనీ లో కండక్టర్ ఝాన్సీ గారు ఆ సాంగ్ ని బయటకు తీసుకురావడం అంటే ఆ పాట అప్పటి వరకు మ్యారేజ్ ఈవెంట్స్ లో వాటిలో బాగా ఫేమస్ అయిపోయింది మీ సాంగ్ తో ఇంకా ఫేమస్ అందరూ చేసిన వాటి రమ్య గారు గాని బాగా ఫేమస్ అయిపోయారు ఒక్కసారిగా కండక్టర్ ఝాన్సీ ఇలా ఫేమ్ చేసుకుంది కష్టపడింది నేను నాకు అనిపించలేదు ఎందుకనంటే ఫస్ట్ రమణ మేకింగ్ వీడియో రిలీజ్ అయ్యింది అది మనం అందరం ఎంజాయ్ చేస్తా ఉన్నాం అట్లానే ఈ పెళ్లిల గానీ ఈవెంట్స్ లో గానీ ఝాన్సీ చేసి కొంచెం పాపులర్ చేసింది ఓన్లీ శ్రీదేవి డ్రామా కంపెనీ ద్వారా మాత్రమే పాపులర్ కాలేదు ఆ సాంగ్ ఆల్రెడీ ఈవెంట్స్ లా లేపింది అమ్మాయి ఝాన్సీ దాని తర్వాత నాకు వచ్చి తెలంగాణలో ఎవరు బాగా చేస్తారు అని చెప్పేసి రమణ బ్రో కి ఐడియా వచ్చింది ఫస్ట్ మైండ్ కిక్ బ్రో అయితే అట్లా నాకు సెకండ్ టైం నాకొచ్చింది అన్నట్టు మీరు చేయండి మీరు మీరు చేస్తే బాగుంటది అన్న అని చెప్పి రమణ బ్రో అడిగిండు సరే చేద్దామని చెప్పిన అన్న ఇక అట్లా మెల్లగా శ్రీదేవి డ్రామా అక్కడ దాకా వెళ్ళిపోయింది ఇట్లా ఫస్ట్ పాపులర్ అయింది అని అంటే సాంగ్ తోనే అయింది కండక్టర్ తోనే అయింది ఫస్ట్ క్రెడిట్ అమ్మాయికి రావాలి నేనైతే అట్లా అంటే ఫస్ట్ మీరు చేశారేమో దాన్ని తర్వాత ఆవిడ ఫేమస్ చేసింది ఆ సాంగ్ నేను లేదు సో ఈ అల్లరి అల్లర్ సాంగ్ మీకు ఛాన్స్ ఎలా వచ్చింది సో దాంట్లో ప్రొడక్షన్ అంత మిమ్మల్ని ఎంచుకోవడానికి కారణం ఏంటి ఆ సాంగ్ కి దీనికి కారణం నా దగ్గర లేదు బబ్లు డాడీ అంటే డిఓపి జంత బు ఆ వాడు నేను రఘువాడు ముగ్గురం చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట మేమంతా ఒకటే రూమ్ లో ఉంటాం ఆయన బబ్లుకి ఏమని ఉండేదని అంటే ఒక మంచి సాంగ్ పడాలి నువ్వు నువ్వు చేస్తూ నువ్వు అని చేస్తూ డాన్స్ చేస్తావు నువ్వు ప్రూవ్డ్ ఆల్రెడీ కాబోతే లైఫ్ లాంగ్ లో గుర్తుండిపోయే సాంగ్ నీకు రావాలరా అని చెప్పేసి వాడు అంటూ ఉండే బబ్లు ఆయన ఛానల్ పెట్టిండు లక్ష్మణన్న అన్న కూడా బుల్లెట్ బండి లక్ష్మణ అన్న మీకు ఐడియా ఉంటుంది టో నన్నకి ఏదో ఒక రోజు మంచి సక్సెస్ రావాలి అందరు గుర్తుంచుకోవాలి లైఫ్ లైఫ్లో ఒక్కటి ఇప్పుడు నాకు కూడా ఉంటుంది కదా ఈ లైఫ్ లాంగ్ గుర్తుండిపోతే ఒక్కటి మంచి సాంగ్ చేసిన అనేది అలాంటిది నీకు ఇయ్యాలరా అని వాళ్ళు ఒక టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నారు బబ్లు లక్ష్మణ్ లక్ష్మణ కానీ ఒక టైం వచ్చింది అల్లహే అలా సాంగ్ వచ్చింది బబ్లు ఛానల్ అదే ఆయన ఓపెన్ చేసుకున్నాడు ఈ సాంగ్ నువ్వే ఫిక్స్ నువ్వే చేయాలి నువ్వే చేయగలుగుతావురా నీకైతేనే ఫిక్స్ అని చెప్పేసి వాళ్ళు అట్లా నాకు ఛాన్స్ ఇచ్చారు చాలా థ్యాంక్ యూ డాడీ లవ్ యూ బబ్లు అండ్ జక్కన్న అని నేను పిలుచుకుంటాను లక్ష్మణ్ అన్నని ఎందుకనంటే నన్ను డాన్సర్గానే అందరు గుర్తించారు కానీ ఒక యాక్టర్గా జక్కన్న గుర్తించాడు నన్ను ప్రతి క్షణం ఒక్కొక్క క్యారెక్టర్ క్యారెక్టర్ వైజ్గా నన్ను చెక్కుతానే ఉన్నాడు అన్న ఇట్లా చేసుకో ఇట్లా నాకు భయం అవుతుంది ఫస్ట్ ఆయన ముందు యాక్టింగ్ చేయాలంటే కాకపోతే నన్ను ఇట్లా ఈ సాంగ్ ఇచ్చి నాకు ఒక సక్సెస్ ఇచ్చినందుకు నా లైఫ్ లాంగ్ మర్చిపోకుండా చేసినందుకు చాలా థ్యాంక్ యూ జంతబాబు డాడీ అండ్ సాంగ్ ఫస్ట్ మీరు వింటారా ఏదైనా ఫోక్ సాంగ్స్ చేసేటప్పుడు ఆ సాంగ్స్ గురించి వింటారా ఫస్ట్ ఫస్ట్ ప్రొడ్యూసర్స్ పంపిస్తారు సాంగ్ చేస్తున్నారు అంటే ఒకసారి సాంగ్స్ సెండ్ చేయండి నేను చెప్తాను బాగుంటే చేస్తా బాగాలేకపోతే వద్దండి నేను అని ఓకే అప్పుడు ఈ వెళ్ళారు వచ్చినప్పుడు అది మీరు విని ఏమనుకున్నారా ఇది సెట్ అయిపోతుంది అని ముందు ఆలోచన వచ్చిందా సక్సెస్ అవుతాను బాగుంటది హిట్ అయితే బాగా రీచ్ అని అనుకున్నా కానీ మరీ ఇంత హిట్ నేను ఎప్పుడు అనుకోలేదు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఎక్స్పెక్ట్ చేయని సక్సెస్ ఈ షూటింగ్ అంతా హైదరాబాద్ జరిగిందా సాంగ్ అంతా ఒకటి షాద్ నగర్ జేబి దర్గా దగ్గర జరిగింది ఆగ్రా ఆగ్రాలో జరిగింది సాంగ్ కోసం ఆగ్రా వెళ్ళారండి ఓ

యాక్చువల్ అసలు దగ్గర కూడా షూటింగ్స్ అవంతా అలౌడ్ చేయరు సో మరి మీకు ఎలా అసలు అల్లదయ్యాదా నాకు కూడా అది ఇప్పటిదాకా అర్థం కాలేదు వెళ్ళిన తర్వాత అందరూ సపోర్ట్ చేసారు జరగాల లోపల ఉన్న వాళ్ళందరూ దాంట్లో ఉండే చూసుకునే వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసి మేము మేము ఉన్నాం మీరు చేసుకోండి ఏం కాదు పర్లేదు సపోర్ట్ చేసారు ఆ షూటింగ్ చేసిన టైంలో కొంతమంది పోలీసు వాళ్ళు ఒక కానిస్టేబుల్ వచ్చి చాలా ఓవర్ గా మాట్లాడడం చాలా అది చాలా పెయిన్ మాట్లాడే మాకు చెప్పండి అంటే మేము సార్ మేము లో మేము ఆల్రెడీ పర్మిషన్ తీసుకున్నాం దర్గాల చేసుకోవడానికి అదే కాదు తీసుకున్నాం అక్కడ ఆ ఏరియాలో పర్మిషన్ తీసుకున్నాం అక్కడ చేసుకోవడానికి మీరు పోలీస్ లో తీసుకోవాలి పర్మిషన్ అది అని చెప్పేసి చాలా టూ మచ్గా మాట్లాడం సార్ మీరు కొంచెం మాకు అందరూ సపోర్ట్ ఇస్తున్నారు మీరు కూడా సపోర్ట్ చేయండి కావాలంటే మేము పర్మిషన్ మళ్ళీ తీసుకుంటాం పిఏఎస్లో అని అన్నగాని మీరు ఏం చేస్తారా మీరు మీరు ఒక ఆర్టిస్టులు ఆర్టిస్టులు అన్న వాళ్ళు ఊడ్సే మున్సిపల్ చెత్తలు అంటే వాళ్ళు రా మీరు నా కాల్ కింద ఇష్టానుసంగా ఘోరంగా మాట్లాడాడు మేము మేము బిచ్చమేస్తే బ్రతకటో వాళ్ళు రా మీరు మీరు అడ్క తినేటోళ్ళు ఏమైనా పని చేసుకుంటే ఏందిరా అన్నట్టు చాలా నిజంగా మాట్లాడాడు బబ్లూ కెమెరా అయితే నాకు కెమెరా ఇవ్వండి ఇక్కడ పెట్టండి స్టేషన్గా తీసుకుపోండి అని సార్ మీరు ఏమన్నా చూసుకుంటే తర్వాత చూసుకుందాం మనం మాట్లాడుకుందాం సార్ ప్లీజ్ అట్లా మాట్లాడద్దు ఇష్టం అన్నట్టు మాట్లాడుతూ అన్నాడు కెమెరా గురించి ఆ కెమెరా ఇవి ఇవ్వకపోతే మాత్రం నేను నెక్స్ట్ మినిట్ వస్తే లాక్కొని మొత్తం కింద పడేసి కొట్టేస్తాను అన్నాడు ఆయన చిన్న బేబీ లెక్క ఇట్లా పట్టుకొని దాన్ని ఆపాడుకున్న ఒక చుట్టూ అసలు ఆ రోజు ఒక టూ అవర్స్ దాకా ఎవ్వరు కోలుకోలేదు అంత నిజంగా మాట్లాడండి చాలా తప్పు అసలు నిజంగా ఒక కళాకారి గురించి మాట్లాడడం చాలా కళాకారులు మున్సిపల్ చెత్త లాంటి వాళ్ళు రా మీరు మేము వేస్తే బతకటోళ్ళు మేము మీరు అడ్క తినటోళ్ళు అంత ఘోరంగా మాట్లాడారు ఆ టైంలో ఎట్లా రియాక్ట్ అవాలో కూడా అర్థం కాలేదు ఇక అందరం పట్టుకొని కళ్ళకి నీళ్ళు వచ్చినాయి ఆ టైంలో అసలు నిజంగా అది వెరీ బ్యాడ్ మూమెంట్ అవ్వచ్చు ఎందుకంటే ఇలా ఇలా మనం సాంగ్స్ మీరు చేసి ఇస్తే ఎంతో మంది ఇన్స్పైర్ అవి ఈ రోజు రేపటిలో కార్లో కానీ జర్నీస్ లో గాని మంచిగా హ్యాపీగా పెట్టుకుని ఎంజాయ్ చేసి అంటే అది మీ ఎంత ఒక సాంగ్ రావాలంటే ఎంతో కష్టం పడుకుంటూ అసలు ఒక సాంగ్ కి డేస్ షూట్ తీసుకుంటూ టైం పడుతుంది అంటే ఫోక్ సాంగ్స్ కి అయితే డ్యాన్స్ సంబంధించిన సాంగ్స్ అయితే ఒక వన్ డే పడుతుంది మంచిగా చేయాలి అని అంటే టూ డేస్ పట్టింది లవ్ ఫిల్వర్ సాంగ్స్ చేయాలంటే త్రీ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ పడుతుంది మీరు ఎక్కువ ఏ సాంగ్స్ చూస్ అంటే లవ్ ఆ రొమాంటిక్ సాంగ్స్ లేకపోతే ఫోక్ సాంగ్స్ రొమాంటిక్ లవ్ ఫోక్ ఉంటే ఇష్టం నాకు అన్ని ఇష్టం ఎక్కువ అంటే లైక్ నాకైతే నాకైతే ఎక్కువ లవ్ ఫెయిల్ సాంగ్స్ అంటే నాకు వినడం చాలా ఇష్టం కాబట్టి సో మీకేది బాగా నన్ను ఎక్కువ డాన్సర్ గా ఇష్టపడ్డారు కాబట్టి డాన్సర్ డాన్స్ జనరా నాకు ఇష్టం అట్లనే నన్ను లవ్ ఫెల్ ఉన్న కూడా ఇష్టపడరు కాబట్టి లవ్ ఫెయిల్ సాంగ్ కూడా ఇష్టం అంటే రెండు టైప్ లో ఎంజాయ్ చేయాలంటే డ్యాన్స్ కావాలి బాధపడాలన్నా ఏం కావాలన్నా లవ్ ఫిల్వర్ సాంగ్స్ అంటే కొంతమంది జ్ఞాపకాలను గుర్తు చేయడానికి అయినా కొంతమంది మరేసుకోవడానికి అయినా లవ్ సాంగ్స్ ఉంటాయి కాబట్టి నాకు ఇది ఇష్టం ఇది ఇష్టం సో బేసిక్ గా మీ వాయిస్ చాలా బాగుంది సో నేను మంచి సింగర్ అని కూడా విన్నాను సో నా కోసం అల్లరల్లా సాంగ్ ఒకసారి ఓకే అంటే నాకు గుంజులో బాగుండదేమో రామన్న పాడి చాలా బాగా పాడతాను నిజంగా నేను చాలా ఇంటర్వ్యూస్ లో కూడా చూశాను సో ఐ లవ్ యువర్ వాయిస్ ఒకసారి నా కోసం కన్నులే చూసినా నేని అందాన్ని చూసి ప్రేమించలేదే మనసునే చూసినా నేని మనసులో నా చోటు నోచలేదే సూరుమా పెట్టిన కన్నులతో నన్ను చూసే రోజు ఎర్రగా పండిన పేదలతో నన్ను పిలిచే రోజు అల్లాహే అల్లా ఆ అందాల కన్నీ కన్నుల్లో కన్ని కన్నీళ్లకు అల్లహే అల్లా నేను కారణమవ్వను ఏ జన్మకు అల్లహే అల్లా ఆ అందాల పెదవుల్లో చిరునవ్వుకు అల్లహే అల్లా నేనే కారణమవుతాను పదేనుమకు వండర్ఫుల్ అసలు సూపర్ ఓకే ఇంత మంచి టాలెంట్ మరి ఇప్పుడు ఎందుకు సింగింగ్ ట్రై చేయలేదు ఆల్రెడీ ఒకసారి ట్రై చేశాను నేను టోని కిక్ పాడడం జరుగుందా మ్యూజిక్ అనే ఛానల్లో నేను రాసుకున్న పాటనే నేను పాడాను ఓహ్ ఏం పాటేసో ఒకసారి మా కోసం మళ్ళీ అంటే నేను ఇప్పుడు అది బాధలేను ఆల్మోస్ట్ ఇయర్స్ అయిపోయింది ఇయర్స్ అయిపోయింది ఓకే అంటే మీకు ఒక యూట్యూబ్ ఛానల్ సెపరేట్ గా ఉంది ఓకే అంటే మీరు యూట్యూబ్ సాంగ్స్ మీ ఛానల్ లో రిలీజ్ చేసుకోవాలి అంటే ఎవరైనా అడిగితే అంటే స్టార్టింగ్ లో నేను ఒక ఛానల్ పెట్టుకోవాలి నా సాంగ్స్ నేను చేసుకోవాలి అనే థాట్ లో ఉండేది మెల్లగా అసలు నాకు ఇట్లా యూట్యూబ్ లో అంటే ఈ ఫోక్స్ ఫోక్ ఆల్బమ్స్ లో నాకు మెల్లమెల్లగా ఛాన్స్ లో ఎక్కువ అవడం స్టార్ట్ అయిపోయింది ఈ ఛానల్ పక్క పెట్టేసిన వీళ్ళందరి ఛానల్ మీద అయిపోయింది టైం లేకుండా అయిపోయింది అన్నమాట అంటే గ్యాప్ లేకుండా షూటింగ్స్ జరుగుతూనే ఉంటాయి అంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవుతారు అంటే ఒక సాంగ్ కి మీరు కావాలంటే ఎలా కాంటాక్ట్ అవుతారు మిమ్మల్ని అంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ద్వారానా ఆ అంతే ఫ్రెండ్స్ ద్వారా ఇప్పుడు ఒక ఛానల్ నుంచి ఒక ఛానల్ వాళ్ళు కాల్ చేసుకొని మాట్లాడుకుంటా ఇట్లా టోనీ నంబర్ కావాలి హ్మ్ హ్మ్ తెలుసుకుంటా ఉంటాను ఓకే అంటే ఎక్ అంటే మీను ఎక్కువ మీద మీ పర్సనల్ లైఫ్ నుంచి ఆరికి బట్ మీకు ఒక బ్యాడ్ లవ్ స్టోరీ ఉందని అని విన్నాను నేను బ్యాడ్ లవ్ స్టోరీ అంటే వ్యూర్స్ తో పాటు నేను కూడా ఈగర్ గా వెయిట్ చేశాను అనమాట అది ఎక్కువ మేము నొప్పి ప్రచర్లని అడగను ఒక రఫ్ గా అసలు ఏంటి హౌ మీ లవ్ ఎలా స్టార్ట్ అయ్యింది ఏంటి ఎలా ఎలా క్లాసెస్ వచ్చాయి అది ఒక్కటి చెప్తే సో వినాలని నేను కూడా వెయిట్ క్లాసెస్ గురించి వదిలేదు లవ్ స్టార్ట్ అయింది అంటే ఒక ఫ్రెండ్ రవిగాడని ఉంటాడు అప్పుడు హైదరాబాద్ లో రాకేష్ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ వర్క్ చేస్తాను టెన్ లో అమ్మాయి పరిచయం అయింది అమ్మాయి పేరుతో అట్లా పరిచయం అయిపోయింది అంటే మా ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది ఇంటికెళ్ళి కొంచెం సిక్ అయ్యి ఇక్కడ నుంచి టూ థౌజండ్ నైన్ రాజమండ్రిలో ఏదో ఈవెంట్ చేసినాం జెమ్ టీవీ

జూన్ ఫోర్త్ కిస్ట్ నేను చాలా వీడియోస్ మీ ఎక్కువ ఫాలో అవుతుంటాను అంటే ఇంటర్వ్యూ అని కాదు ఎక్కువ ఫాలో అవుతుంది ఐ లవ్ ఫోక్ సాంగ్స్ సో ఎక్కువ శాతం లవ్ ఫెయిలియర్ బాబు గురించి బాబు సార్ ఎలా అనిపిస్తుంది సార్ ఆ ఫీలింగ్ అంటే మనం బ్లడ్ కొంచెం దూరంగా ఉన్నా వి కాన్ డైజెస్ట్ అది సో మీ ఫీలింగ్ ఏమనిపిస్తుంటుంది ఇలా నా దగ్గర ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకు నా దగ్గర వాడి వీడియోస్ చాలా ఉన్నాయి చాలా బాగా అనిపిస్తుంది చెప్పుకోలేను నేను అది నేను ఉన్నా అంటే ఉన్నా అంతే అంటే వీడి గురించి తెలుసుకుంటే చాలా ఎమోషనల్ అవుతుంది నేను అదేందో లైఫ్లా నాకు ఒక పెద్ద అది అంతే చెప్పలేదు ఈ క్రిస్మస్కి కూడా అంటే ఈ లాస్ట్ ఇయర్ క్రిస్మస్ కూడా నేను విజ్ చేయలేని సిచ్యువేషన్ సో సారీ సీ ఇంత ఎమోషన్ టోని అస్సలు అనుకోలేదు కనిపించిన నవ్వులు వెనకాల కనిపించిన బాధ కూడా చాలా ఉంటుంది సో ప్రెసెంట్ వెయిట్ తో బిజీగా ఉన్నారు సాంగ్స్ తో సాంగ్స్ రన్ అవుతున్నాయి అవుతున్నాయి మూవీస్ లోకి వెళ్ళాలి మూవీస్ చేయాలి అని హీరో కదా అది ఏదైనా హీరో అని ఏం లేదు నాకు హీరోకి ఏ మాత్రం తీసుకోలేదు లేండి బాగా యాక్టింగ్ చేస్తారు డాన్స్ చేస్తారు పాటలు పాడుతారు అవునండి మే మిక్తే కూడా విన్నా నిజమే

నేను నాగేశ్వరరావు గారు బాగా ఇమిటేట్ చేస్తాను బాగా తెలుసు బాగా ఏం లేదు నార్మల్ గా అట్లా మా కెమెరా మ్యాన్ తో మాట్లాడాలంటే మా వాయిస్ ఒకసారి మాట్లాడండి మా కెమెరా ఆర్టిస్ట్ అనమాట

హింద ఎవరికైనా కాల్ ఫోన్ చేసి అమ్మాయిలా మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి కదా మామూలుగా బాయ్స్ అంటేనే వెరీ నాటి ఇంకా అందులో ఇలాంటి ప్లస్ బాయ్స్ ఉంటాయి మామూలుగా ఊరికే చేశాను అలాగే సందర్భాలు కూడా చేస్తున్నారు కదా మంచి మంచి సాంగ్స్ హిట్ అవడం బ్యాక్ సపోర్ట్ ఎవరు బాగా బ్యాక్ సపోర్ట్ జనంతా బాబు రగ్గాడు ఇంకా చాలా మంది శివ వేల్పుల డిఓపి శివ వేల్పుల నా ఫ్రెండ్స్ వెంకీ వంకీ జబర్దస్త్ మాకు ఒక గ్రూప్ ఉంది వాట్సాప్ లో దాని పేరు చెప్పలేను గానీ చాలా మంది ఉన్నారు నాకు గ్రూప్ చాలా అసలు బాగా ఉండవు సపోర్ట్ చేస్తూ ఉంటారు చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు నాకు ప్రతిసారి ఏమైనా మిస్టేక్ చేసినా ఫోన్ చేసి చెప్తా ఉంటారు చెప్పడం జరుగుతూ ఉంటది నాకు ఏమైనా మనీ పరంగా కానీ దేని పరంగా చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు మీ సాంగ్స్ అంతా చూస్తుంటారా చూస్తా ఉంటారు అమ్మ ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోన్ పట్టుకునే ఉంటుంది నా సాంగ్స్ చూసుకుంటున్నా ఉంటది అనిపిస్తా మమ్మీ బామ్మెంట్ అసలు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ ఇంటికి పోయినప్పుడు వేరే టోన్ ఈ సాంగ్ పెట్టవరా చేసినవరా అల్లాహి అలా సాంగ్ గురించి ఆ పిల్లో ఒక్కసారి నిన్ను ఊస్తా అయిపోరా నీ ప్రేమను తెలుసుకుంటే అయిపోరా అని చెప్పి ఫీల్ అయిపోయింది ఫీల్ అయిపోయింది సో అంటే మీరు న్యాచురల్గా చేస్తే లేకపోతే ఏమన్నా అంటే ఒక సెటప్స్ చేసుకోవడం కానీ లేకపోతే ఇలా గ్రీన్ మ్యాట్స్ ఏమైనా యూజ్ చేసుకోవడం గ్రీన్ మ్యాట్స్ అసలు యూజ్ ఎప్పుడు ఎఫెక్ట్స్ ఏమైనా పెట్టుకోవడం లేదా అసలు అలాంటిది ఏం లేదు ఆర్ట్ డిపార్ట్మెంట్ ఉంటారు ప్రభాకర్ బ్రో వాళ్ళు ఉంటారు వాళ్ళు లక్ష్మణ్ అన్నకి ఏది కావాలి అని అన్నా వాళ్ళు చేసి లక్ష్మణ నాకు ఇది కావాలి ఇట్లా ఇట్లా ఉండాలి అని అంటే వాళ్ళు ఆన్ ది స్పాట్ లొకేషన్ మొత్తం చేసేస్తారు ఓకే అంటే ఎక్కువ శాతం మీరు నేచర్ కి చేస్తారు కదా యా ఇలా రైటర్స్ అంతా మీకు ఎలా పరిచయం అవుతారంటే ఈ రైటర్స్ ఈ ప్రొడ్యూసర్స్ అంతా ఇలా అంటే వాళ్ళకు మనం నచ్చి మనం చేసేది నచ్చిందంటే ఆటోమేటిక్ గా వాళ్ళు వస్తారు పరిచయం అవుతూ ఉంటారు ఇప్పుడు సాంగ్ అయితే మనకి ఒక సాంగ్ నుంచి ఇంకో సాంగ్ ఎట్లా వస్తుంది ఈ సాంగ్ బాగా చేసిండు అబ్బాయి బాగా చేసిండు ఆయనకి ఈ సాంగ్ నా దగ్గర ఒక సాంగ్ ఉంది నేను ఆయనతో చేయాలనుకుంటున్నా అని చెప్పేసి అట్లా నంబర్స్ తీసుకొని అయిన వాళ్ళు అట్లా లింక్ తోటి ఇప్పుడు ఒక పెద్ద ఫ్యామిలీ తయారైంది నాకు నన్ను సపోర్ట్ చేసి నాకు ఈ సాంగ్స్ ఇచ్చి నన్ను నమ్మి పెట్టిన ప్రొడ్యూసర్స్ అందరికి అండ్ కొరియోగ్రాఫర్స్ కి డైరెక్టర్స్ అందరికి చాలా థ్యాంక్ యూ ఆ నేను ఇప్పుడు అంటే ఈ పొజిషన్ అంటే నేను ఇంకా ఉండాలి ఇది సక్సెస్ అని కాదు ఇంకా మంచి పొజిషన్ లో ఉండాలని నేను అనుకుంటున్నాను అన్ని ఈ ఈ పొజిషన్ తీసుకొచ్చిన మీరందరికీ మీ అందరికీ చాలా థ్యాంక్ నాకు ఇన్ని సాంగ్స్ నాకు నమ్మి ఇచ్చినందుకు చాలా థ్యాంక్ యూ ఎప్పుడైనా శ్రీదేవి దామాకప్ నుంచి మీకు ఎప్పుడైనా ఫోన్ వచ్చింది రాలేదండి ఒకవేళ అంటే ఈ టీవీ షోస్ ఏమైనా ఒకవేళ వస్తే ఆఫర్ వస్తే చేస్తారు ఇంట్రెస్ట్ మంచి ఉంది మనకి ఇందులో ఆల్బమ్స్ చేసేదే మనం మూవీస్ లోకి వెళ్ళాలి అందరికి తెలవాలి గుర్తింపు రావాలి మంచి అవి గుర్తుండిపోయే క్యారెక్టర్ ఉండాలి అది ఏదైనా హీరో అని మెయిన్ రోల్ అని కాదు చిన్న క్యారెక్టర్ అయినా గానీ అరే ఇది బలే చేసినా అని ఒక ఫైవ్ మినిట్స్ లో టూ మినిట్స్ వచ్చి వెళ్ళిపోయినా ఫిఫ్టీన్ సెకండ్స్ కనిపించినా దానికి ఒక మెయిన్ రీజన్ ఉండాలి అట్లా గుర్తుండిపోయేది టోనీ లైఫ్ లో డిస్కరేజ్ అయ్యే మూమెంట్ ఏది ఎంకరేజ్ అయిన మూమెంట్ ఏది నాకు ఎప్పుడు ఎంకరేజ్మెంట్ చేసిన నేను బాధలో ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరు నాకు ఎంకరేజ్మెంట్ చేసుకుంటున్నా ఉన్నారు చెరియాడని విన్ను చేత వాటి స్టార్ట్ చేసి నేను చాలా పెయిన్ఫుల్ లో ఉన్నప్పుడు నువ్వు ఇది చేయగలవు నువ్వు అది ఇట్లా నువ్వు ఒక మంచి డాన్సర్వి వి ఒక కొరియోగ్రఫీ చేయాలో అప్పుడు చిన్న మూవీ చేసేది వాడి హీరో ఒక టూ త్రీ మూవీస్ చేసిండు నా నా మూవీస్ కి నువ్వు కొరియోగ్రాఫీ చేయరా అంటే నా మైండ్ డైవర్ట్ చేయడానికి వాడు అట్లా నన్ను ఎంకరేజ్మెంట్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చి ఒక యూట్యూబ్ ఛానల్లో అని అందులో వేసి అంటే నా మైండ్ డైవర్ట్ కావాలి నేను ఖాళీ ఉన్నప్పుడు నా నా ఫీలింగ్ నేను చాలా డిసప్పాయింట్ మొత్తం చనిపోదాం అనుకున్న లో ఉన్నాను నేను నాకు ఎవరు అవసరం లేదు అయిన తర్వాత నాకు చాలా లో ఉన్నా నేను నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ డ్రింక్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మర్చిపోవడానికి పొద్దున అసలు తెల్ల ఆడుతుందా రాత్రి అవుతుందా ఆ ఫీల్ లేదు నాకు అప్పుడు ఆ టైంలో అట్లా నేను ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఏ టైంకి ఎక్కడ కరీంన కరీంనగర్లో ఉన్నప్పుడు ఏ టైంకి అంటే ఆ టైంలో నేను శాడ్లో ఉన్న టైంలో కరీంనగర్లో ఉన్నాను అక్కడ వాడే పిలుచుకున్నాడు చెరీగా నాకు అక్కడ ఏ టైంకి ఏ వైన్స్ తీస్తారు ఎన్ని గంటలు తీస్తారు ఎన్ని గంటలకు ఐదు గంటలకు కూడా ఉంటాయి లేబర్కి లేబర్స్ కోసం అని ఎక్కడ బ్లాక్ లో దొరుకుద్ది అంటే ఎందుకు అని అంటే అంత పెయిన్ లో ఉంది అసలు నేను బయటకు వస్తాను కూడా అనుకోలేదు నేను ఫస్ట్ అట్లా అయిపోయిన తర్వాత మా ఫ్యామిలీని వదిలేసిన అందరిని వదిలేసిన అసలు నాకు ఎవరు నేను ఒంటరిగా ఉంటాను ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు కూడా భయపడిపోయారు అసలు ఏమైపోతాడు వీడు అని వాళ్ళ కాల్స్ చేసాడు కాల్స్ రెస్పాండ్ లేదు ఏం లేదు అసలు ఒక ఫీల్ లో ఉన్నా నేను అట్లాంటిది థ్యాంక్ యూ రచరి నేను ఎప్పుడు చెప్పుకోలేకపోయినా అంటే కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పుకున్నా చాలా థ్యాంక్ యూ అండ్ మళ్ళీ రఘుగానికి రఘుజానికి జంతబాబుల డాడీకి శివవేల్పులకు లక్ష్మణన్నకు రామన్నకు ఇంకా చాలా మంది ఉన్నాడు ఐ ట్వంటీ మహేష్కి వెంకీ డాడీకి వెంకీ మంకీ డాడీకి ఇంకా చాలా మంది ఉన్నారు రాకకు అందరికీ చాలా థ్యాంక్ యూ అసలు ఈ ఇట్లా ఉంట ఇప్పుడు మీరు చూస్తున్న టోని అసలు ఒక ఫోర్ ఇయర్స్లోనే బట్ ఫోర్ ఇయర్స్ బ్యాక్లో చనిపోయి ఉంటాడు అట్లాంటిది నన్ను ఇంత సపోర్ట్ చేసి నన్ను ఇక్కడ నిల్చోబెట్టి ప్రతిసారి నాకు నేను ఎప్పుడు డిసప్పాయింట్ అయింది లేదు ఒకవేళ డిసప్పాయింట్లో కూర్చొని ఉన్నా కానీ ఆ సిచ్యువేషన్ రాలేదు నేను ఒంటరిగా ఫీల్ అవుతా ఉంటా అంటే బాబు కోసం అయినా ఏదన్నా అరే ఎందుకు ఇట్లా అయింది అనే టైంలో వీళ్ళు వస్తారు చిల్ అవుతా ఉంటారు అట్లా నన్ను ఎప్పుడు ఎంకరేజ్మెంట్ చేసిందే ఎప్పుడు నన్ను డిస్కరేజ్ అయిన సందర్భాలు లేదు అసలు అంటే అవుతా ఉంటా డిస్కరేజ్ అని అంటే సాంగ్ పరంగా ఒక్కోసారి నేను కొన్ని చేయలేని సిచ్యువేషన్ అప్పుడు డ్యాన్స్ కూడా నాకు ఒక ప్రాబ్లం అది ఎందుకు వచ్చిందో కూడా నాకు అర్థం కాలేదు ఈ ఇయర్ ప్రాబ్లం వచ్చింది ఈ ఇయర్ లాస్ అవుతుంది మెల్లమెల్ల థర్టీ పర్సెంట్ అది ఎట్లా వచ్చిందో రెస్ట్ లేకనో ఏందో నాకు కూడా తెలియదు కానీ డాక్టర్స్ ఏమన్నారంటే ఈ బ్రెయిన్ నరము ఇయర్ నరం మీద పడింది దానివల్ల బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అయినప్పుడల్లా నీకు ఇప్పుడు నాకు చెవులో కూడా ఆటోమేటిక్గా ఇప్పుడు సౌండ్ వస్తూనే ఉంటుంది ఒక ట్రైన్ కూతకు తక్కువ అని ఇప్పుడు రన్నింగ్ అయితేనే ఉంది ఈ లెఫ్ట్ ఇయర్ దానివల్ల నేను ఇప్పటికీ ఫోర్ మంత్స్ నుంచి ఫేస్ చేస్తూనే ఉన్నాను అల్లాహే అలా సాంగ్ ముందు షూట్ నుంచి నేను నార్మల్గా లేను షూట్లో యాక్షన్ అనేంత వరకు నేను ఆ ఫీల్డ్లో ఉన్నంత వరకే నాకు ఈ సౌండ్ అనేది ఇదంతా మర్చిపోయేది ఇక కట్ చెప్పి కూర్చున్న అంటే తలకాయ ఇది ఇదంతా సౌండ్ బ్రెయిన్కి దీనికి సంబంధించింది ఇప్పటికీ చాలా హాస్పిటల్కి వెళ్ళినా ఎంఆర్ఐం చేయించుకున్నా వాళ్ళు ఏమన్నారు అని అంటే ఈ బ్రెయిన్కి అండ్ చెవు మీద నరం పడింది దానివల్ల అని నాకు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఏదైనా వెహికల్ సౌండ్ వచ్చింది అనుకోండి డైరెక్ట్ బ్రెయిన్ మీదకి వెళ్ళిపోయినట్టు లేదు ఎవరైనా నలుగురు ముంగట నించొని నీకు మాట్లాడలేకపోయేటో నేను అంత డిస్టర్బెన్స్ వీళ్ళు అన్కాన్షియన్స్ వీళ్ళు అసలు ఉన్నారా ఇది నా కలన అనే సిచ్యువేషన్ ఫేస్ చేసిన నేను ఫోర్ మంత్స్ లో అంటే ఫస్ట్ స్టార్టింగ్ మంత్ లో మెల్లమెల్లగా మెడిసిన్ వాడుకుంటా అది చేసుకుంటా ఉంటా కొంచెం క్యూర్ అయింది కానీ ఈ సౌండింగ్ అనేది పోవట్లేదు అండ్ ఈ ప్రాబ్లం అంటే ఆఫ్టర్ మొన్న మొన్న నుంచి కూడా ఇది అలాగే ఉండేది ఫోర్ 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 మంత్స్ నుంచి ఉంది ఫోర్ మంత్స్ నుంచి ఎక్కువ అయింది నాకు నార్మల్గా కూల్ కూల్నెస్ అనేది పడదే చెవులు మూసుకపోవడం అట్లా జరుగుతుంది నేను నార్మల్గానే చలికాలం వచ్చినప్పుడు అట్లయితే అనుకున్నా కానీ ఇది ప్రాబ్లం అందే లేదు అంటే ఇది మీరు ఆ తాగుడ్ నుంచి మొత్తం బయటకి వచ్చేసి ఇప్పుడు హ్యాపీ లైఫ్ ఉందా లేకపోతే ఇంకా ఎప్పుడైనా మెమొరీస్ మీకు ఉంటూనే ఉంటాయా మెమోరీస్ చిన్న మీద ఉంది నాకు ఎక్కువ అంటే జన్యున్ గా లవ్ అనేది ఒకటి అమ్మ దగ్గర ఉంటుంది గా అమ్మ నాన్న దగ్గర ఇంకోటి పిల్లల దగ్గర ఉంటుంది వాడిని నేను పెద్ద అయిన చిన్నప్పటి నుంచి ఇక్కడ చూసుకుంటే ఇయర్స్ ఆ టైంలో వెళ్ళిపోయాడు చిన్న ఫోర్ ఇయర్స్ తర్వాత వాడికి ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు వెళ్ళిపోయాడా అంటే అప్పటి వరకు మీరు కలిసి ఉండి వాడిని ఆడిపిస్తూ వాడితో ఆడుకుంటూ ట్వంటీ ఫోర్ ఎప్పుడు నాతోనే ఉండే అమ్మ కూడా బాగా ఆడుకుని ఉంటది ఎప్పుడైనా మిస్ అవుతున్నాను చిన్న చాలా ఏడుస్తాను నేను ఇంటికి పోయినప్పుడల్లా అది ఏడుస్తాను నేను ఎక్కువ అసలు ఇంటికి వెళ్ళాను నేను ఇంటికి ఎందుకు వెళ్ళాను అంటే దానికి రీజన్ నాకు అన్న వాళ్ళ పిల్లల్ని చూసిన వాళ్ళతో ఆడుకున్నాడు కాబట్టి నేను అది నేను ఫేస్ చేయలేను నాతో కాదు అది కాబట్టి అమ్మ అమ్మ వాళ్ళు చూసినా నన్ను చూసినా బాధపడుతూ ఉంటారు అవన్నీ నేను తట్టుకోలేను పోతా హ్యాపీగా ఒక వన్ డే కూడా చక్కగా ఉంటుంది హ్యాపీగా ఉంటే పిల్లల్ని కలుస్తా అనేది అల్లరి అలరే చేసేసి వస్తా అమ్మ అంటే ఫోన్ చేసి ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోయినా ఎందుకు రాదు అని అంటే షూట్ ఉన్నది షూట్ ఉన్నది షూట్ ఉన్నది అని చెప్పానంటే సరే సరే అని చెప్పి ఏడుస్తుంది చిన్న తీసుకున్న కాల్స్ కూడా లేదా అమ్మాయి లిఫ్ట్ చేయదు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడదాం అంటే మాట్లాడిపోయేది చేయనిది కలవనియేది మీది లవ్ మ్యారేజ్ కదా మరి లవ్ మ్యారేజ్ ఎందుకు అంత ద్వేషం అసలు ఈ ఒక్క సిచ్యువేషన్ ఒక్క చిన్న మూమెంట్ చెప్పు నా కోసం అసలు ఇలా ఈ దీనికోసమే మేము ఇలా అయిపోయాము నేను రీజన్ చెప్పలేను అయిపోయింది క్లోజ్ అయిపోయింది డివోర్స్ అయిపోయింది ఆమె గురించి మాట్లాడు కూడా ఎక్కువ నాకు ఇష్టం లేదు ఒకసారి గుర్తుకు రాదు ఎందుకనంటే నేను అంత ఫేస్ చేసినా నా ఒకవేళ నేనే మిస్టేక్ చేసి ఉంటే అంటే మిస్టేక్ మీన్స్ తప్పు కాదు నేను రాంగ్ స్టెప్ తీసుకున్న కావచ్చు అని అనుకుంటే నేను బాధపడతాను నేను రాంగ్ స్టెప్ తీసుకోలేదు కరెక్ట్ రైట్ రైట్ స్టెప్ తీసుకున్నాను నేను అనుకుంటాను ఒకటి బాబు విషయం బాధ ఉన్నది కానీ ఆ ఫ్యూచర్లో ఎప్పటికైనా నా కొడుకు నా కొడుకు అంతే వానికి వచ్చిందంటే వాళ్ళు చేయాల్సింది చేస్తా అంతే డాడీ అని ఎప్పుడైనా ఆ పిలుపులు వినపట్టాం గుర్తు పెడతాం ఆ మూమెంట్ వేరేగా ఉంది సో ప్రెజెంట్ అయితే బిజీ బిజీగా షూటింగ్స్ లో చాలా బాగా అవుతున్న టోనీ సో వన్ హ్యాపీ మూమెంట్ వన్ సాడ్ మూమెంట్ సాడ్ మూమెంట్ మీకు ఆల్రెడీ తెలుసు హ్యాపీ మూమెంట్ ఇప్పుడు లైఫ్ మంచిగా లీడ్ చేసుకుంటాం బాగుంది చాలా హ్యాపీ సో మా హై టీవీ వ్యూర్స్ కి సో మీరు ఎవరికైనా థ్యాంక్స్ అండ్ ఎవరికైనా చెప్పుకోవాలనుకుంటే ఏం చెప్తారు థ్యాంక్స్ అంతే చాలా థ్యాంక్ యూ నేను ఈ పొజిషన్లో ఉండ అసలు ఉంటాను కూడా నేను అనుకోలేదు నాకు సపోర్ట్ చేసి వ్యూవర్స్ అందరికి అంటే నా సాంగ్స్ చూసిన వాళ్ళందరికీ చాలా థ్యాంక్ నన్ను మీ వల్ల నేను ఇక్కడ ఉన్నా అంతే అంత మీ చేయలేదు నేను చాలా థ్యాంక్ యూ అంతే రైట్ సో ఇది ఇవాళ ఇంటర్వ్యూ మరొక సెలబ్రిటీతో మళ్ళీ కలుద్దాం అంటే దీనికి వాచింగ్ హిట్ టీవీ దిస్ ఇస్ సరిత సైనింగ్ ఆఫ్ టుడే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి డౌన్లోడ్ హిట్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి